Hello everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, అలాగే దోసకాయలు, 1 కేజీ మటన్ తీసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి కొద్దిగా సాజీర వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని కలుపుకుందాం. ఒక 2 నిమిషాల పాటు ఆనియన్స్ని ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే పసుపు కూడా వేసుకొని కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయ్యేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకొని మనము ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం. మటన్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలి. ఇలా వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉంచుకొని వాటర్ డ్రై అయిన తర్వాత ఇందులోకి నేను 1 కేజీ మటన్కి 2 స్పూన్ల కారం వేసానండి. అలాగే తగినంత ఉప్పు వేసి కలుపుకుంటున్నాను. కారం ఉప్పు వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల తర్వాత అందులోకి దోసకాయ ముక్కలు వేసి కలుపుకుందాం. ఇలా ముందుగానే దోసకాయ ముక్కలు వేసుకొని కలుపుకుంటే గ్రేవీ చాలా బాగుంటుందండి. అందుకనే కారం ఉప్పు వేయగానే అందులోకి దోసకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఒక 2 గ్లాసుల వాటర్ వేసి ఒక 10 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. కుక్కర్లో కూడా వేసి చేసుకోవచ్చండి. నేను మామూలుగా గిన్నెలోనే వండుకుంటున్నాను. ఇలా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొద్దిగా కొబ్బరి పొడి వేసుకొని చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టేస్టీ మటన్ కర్రీ రెడీ అయిందండి. ఇలాంటి మరో ఎన్నో వీడియోస్ కోసం like, share, comment and subscribe. Bye.